పెట్టడానికి మీరు విగ్రహం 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 పెడుతున్నారు. విగ్రహం ఈయన పొలిటీషియన్ కాదు విగ్రహం పెట్టడానికి. మందిరము అనేది కరెక్షన్ చేసుకోవాలా. ప్రతివాడు మందిరం మందిరం అని అనాలగాని విగ్రహం విగ్రహం అంటున్నారు. ఇది తప్పు ఆలోచన. అందుకే ఇప్పటి నుంచి మీరందరూ సేవాలాల్ మహారాజ్ మందిరానికి 1 ఎకరం భూమి ఎక్కడ బంజారా హిల్స్, ఎందుకంటే బంజారా పేరుతోటే ఉన్నది కనుక బంజారాకు అక్కడ కేటాయించవలసిన బాధ్యత ఉంది. మీరు మా యొక్క రిక్వెస్ట్ను గమనించి మన్నించి 1 ఎకరం కంపల్సరిగా కేటాయించాలని విజ్ఞప్తి చేస్తాం. అదేవిధంగా 1000 ఎకరాలు కావాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ యొక్క యూనివర్సిటీ కట్టాలని, అక్కడ ప్రాంగణం కట్టాలని, అక్కడ పీఠం స్థాపించాలని కోరుకుంటున్నాం.